Ram Ram దోస్తులు, ఇగో మన నిజామాబాద్లో విజయ హాస్పిటల్కి వచ్చిన, ఇక్కడ సార్తో మాట్లాడదామని ఒక రెండు ముచ్చట్లు మాట్లాడదామని అయితే వచ్చిన. ఈ ఈ మధ్యకాలంలో వైరల్ ఫీవర్ లాంటివి చాలా రకాల రోగాలు అందరికీ వస్తూనే ఉన్నాయి. మరి వాటి గురించి తగిన చర్యలు ఎట్లా తీసుకోవాలని సార్కి అడుగుదామని అయితే వచ్చిన, మాట్లాడదాం సార్తో. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు డాక్టర్ వి విష్ణువర్ధన్.
సార్ మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు?
నేను నాది ఆహ్, అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ తెలిసిందే. అంటే జనరల్ ఫిజిషియన్, దాని తర్వాత న్యూరో ఫిజిషియన్ చేశాను. దాని తర్వాత ఆహ్, బ్రెయిన్ పక్షవాతం ఒకవేళ వచ్చినట్టయితే గనక మనము క్లాట్‌ని బ్రెయిన్‌లోకెళ్ళి తీసే చిన్న చిన్న ప్రొసీజర్స్ అనేటివి ఉంటాయన్నట్టు. ఆహ్, దాన్ని ఇంటర్వెన్షనల్ న్యూరాలజీ అంటారు. ఆ కోర్స్ చేసి ఆహ్, యూరోప్‌లో కోర్స్ చేశానది. యూరోప్‌లో చేసి ఇక్కడికొచ్చినాను.
మరి న్యూరాలజీ అంటున్నారు, అసలు న్యూరాలజీ అంటే ఏంటి, అది దేనికి సంబంధించింది?
న్యూరాలజీ అనగా నరాల సమస్యలు అంటే పక్షవాతం కానియండి, ఫిట్స్ కానియండి, బ్రెయిన్‌లో అన్యూరిజం కానియండి, అంటే బ్రెయిన్‌లో బ్లీడింగ్ రక్తపోటు కానివ్వండి, ఆహ్, లేకపోతే నరాల ఆహ్, బలహీనత, కీళ్ళవాతము ఇట్లాంటివన్నీ కూడా న్యూరాలజీ కిందకొస్తాయి. తిమ్మిర్లు కానియండి, మెడ నొప్పులు కానియండి, నడుము నొప్పులు కానివ్వండి, ఇవన్నీ కూడా న్యూరాలజీ అనే ఒక పెద్ద టాపిక్ లోపలికి వస్తూ ఉంటాయండి. దీనికి తల తిరగడం కానివ్వండి. సో, దీనికి సంబంధించి ఇబ్బందున్న పేషెంట్స్ తరచుగా వస్తా ఉంటారన్నట్టు.
మరి సార్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం అనేది చాలా మందిలో మనం చూస్తుంటాము. అసలు అది ఎందుకు క్లాట్ అవుతుంది, దానికి తగిన చర్యలు ఏం తీసుకోవాలి?
మనకి నార్మల్‌గా ఆహ్, బ్లడ్ అనేది చాలా పల్చగా ఉంటది బాడీలో. సో, ధూమపానం ఎక్కువైనా కానీ, మద్యపానం ఎక్కువైనా కానీ, ఒంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువైనా కానీ, షుగర్ ఎక్కువైనా కానీ, బీపీ ఎక్కువైనా కానీ, కొంతమందికి వయసు రీత్యా కానీ, కొంతమందికి జీన్స్‌లో ఉన్న లోపాల రీత్యా కానీ, మనకి ఆ పల్చగా ఉన్నటువంటి రక్తం చిక్కగా అవుతుంటుంది. ఆ చిక్కగా అయినటువంటి రక్తాన్ని మనం బ్లడ్ క్లాట్ అంటాము. ఆ చిక్కగా అయిన రక్తం బ్లడ్ క్లాట్ అనేది హార్ట్‌లో అయితే హార్ట్ అటాక్ అంటే గుండెపోటు అంటాము. అదే చిక్కగా అయినటువంటి రక్తం కనుక మనకి బ్రెయిన్‌లో అన్నట్టయితే కనుక పెరాలిసిస్ వస్ పెరాలిసిస్ అంటాము. పెరాలిసిస్ వస్తది పేషెంట్‌కి. అంటే ఒక సైడ్ కాలు చేయి లేవకపోవడము, మాట పడిపోవడము, నడుస్తుంటే తూలిపోవడము, మాట తొత్తిరిగా రావటము, ఇలాంటివన్నీ వస్తా ఉంటాయి. దీన్ని మనం పెరాలిసిస్ అంటాము. అయితే నిర్ణీత సమయంలో నాలుగున్నర గంటల్లో గనుక మనకు బ్రెయిన్‌లో క్లాట్ అయిన ఆహ్, బ్రెయిన్‌లో బ్లడ్ క్లాట్ అయినటువంటి దాన్ని, లేకుంటే చిక్కగా అయినటువంటి రక్తాన్ని గాని మనము ఏదైనా మెడిసిన్ ద్వారా కానియండి, లేదా ఒక పైపు ద్వారా కానివ్వండి, ఆ క్లాట్‌ని గనుక మనం బయటికి తీసేసినట్టయితే గనుక ఆ పెరాలిసిస్‌ని మళ్ళీ మనం నార్మల్ చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నట్టు. అలా ఉంటుంది.
మరి సార్ అలాగే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం ఒకటైతే, మళ్ళీ బ్రెయిన్ ట్యూమర్ అంటారు, అసలు అది ఎందుకు వస్తుంది, దానికి ట్రీట్మెంట్ ఎలా చేస్తారు?
ఆహ్, బ్రెయిన్‌కి ట్యూమర్స్ అనేటివి చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా ఏ వయసులో వారికైనా రావచ్చండి. బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకొస్తాయి అన్నట్టుగా ఖచ్చితంగా ఇప్పటికి ఏది కూడా నిర్ధారించబడినది ఏది లేదు. కాకపోతే ఈ మధ్యలో తరచుగా బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చే వారి సంఖ్య పెరిగింది. మరి ఎంఆర్ఐ బాగా అవైలబుల్‌కి రావడం వల్ల, ఎక్కువ మందికి టెస్ట్ చేయడం వల్ల బయటపడుతున్నదా? లేకపోతే నిజంగానే ట్యూమర్స్ అనేటివి వస్తున్నాయా మనకు తెలీదు. కానీ సెల్ ఫోన్ వాడకం వల్ల బ్రెయిన్ ట్యూమర్స్ అనేటివి పెరుగుతాయి అనేది ఆహ్, లేటెస్ట్‌గా స్టడీస్‌లో వస్తున్నటువంటి వార్తలు. సో, ఖచ్చితంగా ఇందుకే వస్తుంది అని చెప్పడానికి ఏం లేదు. కాకపోతే వస్తే గనక ఆహ్, లైఫ్ స్పాన్ అనేది లిమిటెడ్ ఉంటది. అంటే మనకి ఇంకా మిగిలిన రోజులు అనేటివి చాలా తక్కువగా ఉంటది. మనము చేసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు అంటే సెల్ ఫోన్ రేడియేషన్‌కి దూరంగా ఉండటము, ల్యాప్‌టాప్ కానీ ఫోన్ రేడియేషన్‌కి దూరంగా ఉండటము, ఆహ్, హెల్తీ ఫుడ్ తినడము, మనం చేయగలిగిన చిన్న చిన్న పనులు చేసుకుంటే కనీసము ఆహ్, ఎంతో కొంత దాని నుంచి బయటపడ్డ వాళ్ళం అవుతాము.
అట్లనే సార్, ఈ మధ్యకాలంలో చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. పోలీస్ వాళ్ళు చెప్తున్నారు అందరికీ హెల్మెట్ ధారణ మంచిది, హెల్మెట్ ధరించుకొని డ్రైవింగ్ చేయండి అని. అయినా ఎవరు వినడం లేదు. అలానే యాక్సిడెంట్ కేసులు మన దగ్గరకు వస్తే మీరు ఎట్లా టేక్ ఓవర్ చేస్తారు వాటిని?
ఆహ్, డెఫినెట్‌గా పోలీసు వారు చెప్పినా కానీ, ఎవరు చెప్పినా కానీ చాలా ఖచ్చితమైన విషయము. అసలు ఒక చిన్న యాక్సిడెంట్ వల్ల లైఫ్ అనేది ఎంత పెద్దగా తారుమారయితది అనేది ఒక డాక్టర్‌గా గానీ, ఒక హెల్త్ కేర్ ప్రొఫెషనల్‌గా వీరికి మాత్రమే అర్థమవుతా ఉంటుంది. ఆహ్, సో, హ్మ్, జీవితం అంటే లెక్కలేని వారు ఒక్కరోజు ఉస్మానియా గాని, ఒక్కరోజు గాంధీ ఆసుపత్రిలో గడిపినట్టయితే తెలుస్తుంది వాళ్ళకి లైఫ్ అనేది ఎంత సింపుల్‌గా తారుమారయ్యే విషయము, ఎంత సింపుల్‌గా మనకి ఇన్ ఒక రోజులో ఇంతమందికి ఇబ్బందులవుతాయో, ఒక మన్ ఒక రోజులో ఇంతమందికి యాక్సిడెంట్లు గానియండి, విషం గానివ్వండి, పాము పాము కాటుకు గురైన వాళ్ళు కానివ్వండి, ఇంతమంది ఉంటారా అనేది మనకి తెలుస్తా ఉంటుంది. సో, మన వంతు జాగ్రత్త మనం ఏం చేయగలుగుతాము? రాసిపెట్టింది ఎట్లాగో ఎవరు ఏం చేంజ్ చేయలేరు. కాకపోతే మన వంతు జాగ్రత్త మనం ఏం చేయగలుగుతాము? చిన్న హెల్మెట్ ఏసుకోవడం కానివ్వండి, తాగి నడపకపోవడం కానివ్వండి. సో, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు గనుక మనం కేర్‌ఫుల్‌గా ఉన్నట్టయితే మనం ఒక నిండు భవిష్యత్తుని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మనం ఒక్కళ్ళం అజాగ్రత్తగా ఉండడం వల్ల మనకు ఇబ్బందే, మనం గుద్దిన వాళ్ళకి కూడా ఇబ్బందే. సో, మనకి లైఫ్ వాల్యూ అంటే ఏంటిది, లైఫ్ అంటే ఏంటిదో చాలామందికి తెలుసు. ఆహ్, ఎస్పెషల్లీ ఇప్పుడు ఆహ్, అందరూ ఎడ్యుకేటెడ్‌గా ఉంటున్నారు. ఎంతో కొంత సెల్ ఫోన్ వల్ల మనకి ఆహ్, మన మైండ్‌సెట్ అనేది పెరుగుతుంది. సో, ఇంత జీవితం అంటే తెలిసిన మనకి ఇంకొక లైఫ్‌ని ఇబ్బంది పెట్టే పొజిషన్‌లో మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. సో, హెల్మెట్ వాడుకోవడం అనేది మనకు మంచిదే. అట్‌లీస్ట్ మనం తాగి నడపకుండా ఉంటే అట్‌లీస్ట్ వేరే వాళ్ళకి కూడా మంచిదే అట్‌లీస్ట్.
అట్లనే సార్, మరి ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, వైరల్ ఫీవర్ లాంటివి చాలా వస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకవేళ వస్తే ట్రీట్మెంట్ ఎలా చేయాలి?
సో, మోస్ట్ వైరల్ ఫీవర్స్‌కి ట్రీట్మెంట్ అనేది ఏమీ ఉండదండి. సపోర్టివ్ మెడిసిన్స్ అంటారు. అంటే ఒకవేళ వైరల్ ఫీవర్తో కనుక ప్లేట్లెట్స్ పడిపోతే, ఒక మరి ముప్పై వేల కన్నా ఇరవై వేల కన్నా పడిపోతే ప్లేట్లెట్ ప్లేట్లెట్స్ ఎక్కించుకోవడము. వైరల్ ఫీవర్ల వల్ల కనుక మనకి జాయింట్ పెయిన్స్ వచ్చినట్టయితే, ఒళ్ళు నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ వచ్చినట్టయితే వారికి చిన్న పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, ఇట్లా సపోర్టివ్ ట్రీట్మెంట్ మాత్రమే ఉంటుంది. సో వచ్చిన వైరల్ ఫీవర్ని ట్రీట్ చేసుకోవడం పెద్ద గొప్ప విషయం కాదు. కాకపోతే రాకుండా ఉండడం అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయము. సో చాలా మటుకు వైరల్ ఫీవర్స్ అయితే ఫ్లూ రూపంలో కానీ లేకపోతే డెంగ్యూ చికెన్ గున్యా రూపంలో కానీ వస్తూ ఉన్నాయి. సో ఈ డెంగ్యూ చికెన్ గున్యా రెండు కూడా దోమ కుట్టడం వల్ల ఒకరి నుంచి ఒకరికి సోకేటటువంటి జ్వరాలు. సో జస్ట్ మనము ఇట్లాంటి వర్షాకాలంలో ఎక్కువగా దోమలు పెరిగే అవస అవకాశాలు ఉన్నటువంటి ఈ వర్షాకాలంలో నిండుగా బట్టలు వేసుకోవడము, కొద్దిగా అలర్ట్గా ఉండడము, చిన్నగా దోమ కుట్టినా కానీ జాగ్రత్త పడడము, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు చేసుకున్నా, ఇంటి దగ్గర నీళ్ళు నిలువగా ఉండకుండా ఉండడము, ఇలాంటి చిన్న విషయాలు తీసుకున్నా కానీ మనం ఒక డెంగ్యూ ఫీవర్ నుంచో ఒక చికెన్ గున్యా ఫీవర్ నుంచో బయటపడతాము. అలానే ఫ్లూ అనేది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి పాకేటటువంటి జలుబు లాంటిది. సో ఒక చిన్న మాస్క్ ధరించడము, సో ఇట్లాంటి మాస్క్ ధరణ మాస్క్ వేసుకోవడం వల్ల, నిండుగా బట్టలు వేసుకోవడం వల్ల కనీసము ఒక డెబ్బై ఎనభై శాతం మనము జ్వరాల్ని మనం కా మన నుంచి మనం కాపాడుకోగలుగుతాము. సో ఇవన్నీ చాలా చిన్న చిన్నగా అనిపించవచ్చు, కాకపోతే వీటి ఎఫెక్ట్స్ ఒకవేళ అందరూ కనుక వేసుకుంటే వీటి ఎఫెక్ట్స్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి.
మరి సార్, మన హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో ఏ రకాల డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏ ఏ ట్రీట్మెంట్ చేస్తారు?
మన హాస్పిటల్లో నేను ఇంటర్వెన్షనల్ న్యూరో ఫిజిషియన్ అండి. అంటే నేను నరాల డాక్టర్ని. అలాగే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినా కానీ, బ్రెయిన్లో బ్లీడ్ బ్లీడింగ్ అయినా కానీ ఎమర్జెన్సీగా ట్రీట్ చేసేటటువంటి డాక్టర్ని నేను. రెండోది నాన్నగారు సురేష్ కుమార్ సార్ అందరికీ తెలిసిన వారే. వారు థర్టీ ఇయర్స్ నుంచి సేవలు అందిస్తున్నారు నిజామాబాద్ ప్రజలకి. వారు షుగర్కి, థైరాయిడ్కి, కొలెస్ట్రాల్కి, మన జ్వరాలకి ఇట్లాంటి వాటికి అన్నిటికీ ట్రీట్మెంట్ ఇస్తుంటారు. Sir general physician. అమ్మగారు కూడా నిజామాబాద్కి సుపరిచితులే, డాక్టర్ పద్మజ గారు. వారు గైనకాలజిస్ట్, అంటే లేడీస్ డాక్టర్గా చెప్తారు. అలానే మా వైఫ్ తను డాక్టర్ సాధన అని చెప్పేసి ప్రాక్టీస్ చేస్తున్నారు మన హాస్పిటల్లోనే. తను నియోనటాలజిస్ట్ అండి. అంటే ఎండి పీడియాట్రిక్స్ తర్వాత నవజాత శిశువుల గురించి సెపరేట్గా కోర్స్ చేసి వచ్చారు. అంటే మొదటి ముప్పై ఏళ్ళ వయసు గల పిల్లలు లేదా తక్కువ బరువుకే ఏడు నెలలకే ఎనిమిది నెలలకే పుట్టినటువంటి నవజాత శిశువులు, వీరి గురించి స్పెషలైజ్డ్ కేర్గా తీసుకునేటటువంటి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్. సో మేము ప్రస్తుతం అయితే మేము నలుగురమే ఉన్నాము ఈ హాస్పిటల్లో. ఈ సేవలు అందుతూ ఉంటాయండి మా హాస్పిటల్లో.
అది మరి దోస్తులు, విజయ్ హాస్పిటల్లో డాక్టర్ విష్ణువర్ధన్ సార్ని అయితే కలిసినాము, మంచి మంచి ముచ్చట్లు అడిగినాము. ఈ హాస్పిటల్లో ఏ ఏ రకాల డాక్టర్స్ ఉన్నారు, మళ్ళీ యాక్సిడెంట్కి గురి కాకుండా ప్రజలకు మంచి సందేశాలు ఇచ్చారు. అలాగే వైరల్ ఫీవర్కి గురి కాకుండా కూడా ప్రజలకి మంచి మంచి సందేశాలు, మంచి మాటలు తెలుసుకున్నాం డాక్టర్ ద్వారా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి chattam tv.